Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 19. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ ఆమెను గుర్రుగా చూస్తూ, అలాగా ఆంటీ అంటున్నావు ఏంటి? ఆవిడ నీ మేనత్త గారు కదా అన్నాడు. అనన్య తడబడుతూ, హా అవును, అందుకే చెప్తున్నా వెళ్ళు, ఆమె తప్పుగా అనుకుంటారు, మా రిలేషన్ చెడుతుంది అని చెప్పి పంపించేయాలి అనుకుంది. కానీ విక్రాంత్ ఇంచు కూడా కదలకుండా, అవును ఇంట్లో మీ బావగారు ఉండి ఉంటారు, నన్ను చూస్తే అప్సెట్ అవుతారు, అందుకే వెళ్ళిపోవాలి అంతేనా అని అడుగుతుంటే ఆమెకేం చెప్పాలో అర్థం కాలేదు. బావా వాడెవడు అని అడిగింది. విక్కీ చిన్న స్మైల్ ఇచ్చి, నువ్వే ఇందాక ఫోన్లో చెప్పావుగా, ప్రస్తుతం అత్త కొడుకు బావా రేపు కాబోయే హస్బెండ్ కావచ్చు అని, అందుకే ఈ పొగరుని చేసుకోబోయే హస్బెండ్ బావా ఎవరో చూద్దామని వచ్చాను అన్నాడు. అంతే, అనన్య తల పట్టుకొని, ఎవరైతే నీకెందుకు, నన్ను సతాయించడం నీకు పనైపోయింది, వెళ్ళు ముందు అని అతన్ని తోస్తూ ఉంటే కమలిని గారు, అమ్మా అనన్య ఏంటమ్మా లేటు, రండి అంటూ పిలిచారు. విక్కీ నవ్వుతూ హా వస్తున్నాం అన్నాడు. అనన్య షాక్ అయింది. ఆవిడ సంతోషపడింది. ఇద్దరు భలే సర్ప్రైజ్ అయ్యారు, అందుకే గుసగుసగా మాట్లాడేసుకుంటున్నారు అనుకున్నారు. అనన్య దిగాలుగా చూస్తూ, నువ్వు రావడం ఏంటి, బయటకు వెళ్ళమన్నాగా అని కసురుకుంటూ ఉంటే విక్కీ నవ్వుతూ, ఇక్కడి వరకు వచ్చాక నీ బావని చూడకుండా ఎలా వెళ్తాను అంటూ డైనింగ్ టేబుల్ వైపు అడుగులు వేశాడు. అనన్య వేరే దారి లేక అతడి వెనకే నడిచి ఆంటీ వైపు ఇబ్బందిగా చూస్తూ, సారీ ఆంటీ, తిను నా ఫ్రెండ్, పెద్ద మెంటల్ అని తడబడుతూ, అదే పెద్ద బిజినెస్ మ్యాన్, ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని నేను ఇక్కడ ఉన్నానని తెలిసొచ్చాడు. ఇక్కడ వరకు వచ్చి లంచ్ చేయకుండా ఎందుకు వెళ్ళడం అని నేనే పిలిచాను, మీకేం అభ్యంతరం లేదుగా అని అడిగింది. ఆవిడ అర్థం కానట్టు చూస్తుంటే భువన రాజీ నోరెళ్ళబెట్టారు. గాయత్రి ఏదో చెప్పాలి అనుకుంది. విక్కీ సైగ చేశాడు. సైలెంట్గా ఉండు, అందుకే నోరు మూసుకుంది. కమలిని గారు కొడుకు వైపు ఇదేం వింతరా అన్నట్టు చూస్తుంటే అతడు నువ్వాగమ్మా అన్నట్టు సైగ చేశాడు. ఆవిడ నవ్వుతూ అలాగే అనుకొని మరేం పర్లేదు అని ఆమెకు అలాగే విక్కీకి భోజనం పెట్టించారు.
అనన్య విక్కీ వైపు కోపంగా చూస్తూ బయటికి రాని సంగతి చెప్తా అని వార్నింగ్ ఇచ్చి మొహం తిప్పుకుంది. విక్కీ నవ్వుతూ, ఓహో అలాగే చెప్దువు, ముందైతే నువ్వు శుభ్రంగా లంచ్ చేస్తా అన్నావుగా, చెయ్యి అంటూ చెప్పాడు. ఆమె కోపంగా అతడి వైపు చూసి, ఎందుకు చేయను, శుభ్రంగా చేస్తాను, వచ్చింది అందుకేగా, నాతో తోకలా వచ్చావుగా, నువ్వు కూడా తిను అన్నట్టు సైగ చేసి అక్కడి ఫుడ్ ఐటమ్స్ ఇష్టంగా తీసుకొని తింటూ ఉంటే విక్కీ ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నాడు. అనన్య టేస్ట్కి తగ్గట్టు వంటకాలున్నాయి. ఎక్కువ స్పైసీ లేకుండా ఏదో తన కోసమే చేసినట్టు తెలుస్తుంది. అస్సలు ఇబ్బంది లేకుండా ఎంతో చనువుగా, ఆంటీ ఈ డిష్ బాగుంది, వావ్ ఇది ఇంకా బాగుంది అని ఇష్టంగా తింటూ విక్కీ వైపు చూసి, దిష్టి పెట్టకు, నువ్వు కూడా తిను అని చాలా రోజుల తర్వాత ఎంతో సంతోషంగా లంచ్ చేస్తుంటే అక్కడే ఉన్న రాజీ భువన రగిలిపోయారు. గాయత్రి మాత్రం చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఆమెకు వడ్డిస్తూ ఉంటే అనన్య చెప్పింది, మీరు తినండి అని. గాయత్రి ఓకే అని వెళ్ళి కూర్చుంది. భువన కిచెన్ వైపు వెళ్ళిపోయి ఒక డిష్ తీసుకువచ్చి పెట్టింది. ఆ వంటలో కావాలని ఎక్కువ కారం వేసి తెచ్చింది. నవ్వుతూ అందర్నీ ఆకట్టుకుంటున్న అనన్య కళ్ళల్లో నీళ్లు రావాలి అని కోపంగా చూస్తూ కూర్చుంది. రాజీ మాత్రం ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయింది. కమలిని గారికి ఒక విషయం అర్థమైంది. అనన్యకి విక్కీ తన కొడుకు అన్న విషయం తెలీదు. అందుకే ఇంటికి లంచ్కి వచ్చింది కాబట్టి అసలు విషయం బయటపడే వరకు సైలెంట్గా ఉండిపోయింది. విక్రాంత్ భోజనం చేస్తున్నాడు. అనన్య కాస్త ఎక్కువగానే తినింది. చివరి డిష్ టేస్ట్ చేయండి అంటూ భువన చెప్పి పెట్టించింది. అనన్య వద్దు అనకుండా ఆ వంటకం టేస్ట్ చేసింది. అంతే, ఆమె తట్టుకోలేకపోయింది. భరించలేని మంట కలిగింది. అమ్మా అంటూ చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. మొన్నటి రోజు మ్యాగీ తిని ఎలా బాధపడిందో అంతకు రెట్టింపు బాధపడుతూ మంట అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ నీళ్లు తాగుతూ ఇబ్బంది పడుతుంటే ఆమె పక్కనే ఉన్న విక్రాంత్ కంగారు పడిపోయి, హే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడిగాడు. కమలిని గారు కంగారు పడ్డారు. ఆమె షూ షూ మంట కారం అని చాలా బాధపడిపోతూ గొంతు పట్టుకుని ఎర్రబడ్డ కళ్ళతో చూస్తుంటే విక్రాంత్కి ఎక్కడలేని కోపం వచ్చింది. అక్కడ ఉన్న స్వీట్ తీసి అదడి తినిపిస్తూ, అదేంటి కారం ఎందుకొచ్చింది, ముందు తిను, ఇప్పుడు తగ్గిందా లేదా, అయితే జ్యూస్ తాగు అంటూ చాలా హడావిడి పడుతూ ఆమెకి స్వీట్ అందిస్తూ ఒక్కసారిగా సీరియస్ అవుతూ, అసలు అంత కారం ఎలా వచ్చింది, నేను మార్నింగ్ మరీ మరీ చెప్పానుగా వంటకాల్లో అసలు స్పైసీ ఉండకూడదని, మరి ఎలా ఇంత స్పైసీ డిష్ చేశారు? కుక్ని పిలువు అంటూ ఉంటే కమలిని గారు కొడుకు కోపం చూసి, నేను చూస్తాను, నువ్వు కంగారు పడకు. అమ్మా, అనన్య ఇంకా మంటగా ఉందంటమ్మా అంటూ అడిగారు. అనన్య అర్థం కానట్టు చూస్తూ బిగుసుకుపోయింది. విక్రాంత్ ఆమె మొహం కందిపోయి ఉండేది చూసి చాలా ఫీల్ అయ్యాడు. ఓ నో, చూడెలా అయ్యిందో నీ ఫేస్, అసలు అంత కారం ఉందా అని ఆమె ప్లేట్లో డిష్ తీసుకొని తిన్నారు. ఓవర్ స్పైసీ, ఎక్కువ కారం తినే అతడికే నోరు మండింది. అంతే, కోపంగా ఇంతెత్తు అక్కడి నుంచి లేచి ఆమెను అతడి చేతుల్లోకి తీసుకొని, అసలు ఎవరు వండారు దీన్ని? ఇంత వరస్ట్ కుక్ చేస్తారా? నాకే మండుతుంది. తనకి అసలు స్పైసీ ఫుడ్ నచ్చదు, తనకెలా ఉంటుంది అని రంకెలు వేస్తుంటే హెడ్ కుక్ కంగారుగా వచ్చి, సారీ బాస్, పొరపాటు జరిగింది, మన్నించాలి అని భయంగా చెప్పి వెళ్ళాడు. అక్కడి గొడవ చూసి బాలు కంగారుగా అక్కడికి వచ్చాడు. విక్రాంత్ బాలు వైపు కోపంగా చూస్తూ, నువ్వు ఉదయం నుండి ఇక్కడే ఉన్నావుగా, ఏర్పాట్లు దగ్గరుండి చూసుకో అంటే ఏం చేస్తున్నావురా? ఇదేనా నువ్వు చూసుకునే పద్ధతి? అసలు ఎవరికీ బాధ్యత లేదు అని సీరియస్ అవుతూ అందరికీ షాక్ ఇచ్చాడు. అనన్య ఆల్మోస్ట్ ఫ్రీజ్ అయిపోయింది. ఆమెకు నోరు మంట కూడా తెలియడం లేదు. మతిపోయినట్టు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అన్నట్టు చూస్తుంటే కమిలిని గారు కూడా విక్రాంత్కి అనన్య వస్తుందని ముందే తెలుసా అన్నట్టు చూశారు. అంతలో అనన్య మెడలో సౌరవ్ గొలుసు మెరుస్తూ ఆవిడకి కనిపించింది. అంతే, ఆవిడ మరింత షాక్ అయ్యారు. బాలు తడబడుతూ, సారీ సార్, నేను గమనించలేదు అని అనన్య వైపు చూసి సారీ మేడం అన్నాడు. అంతలో ఆమె చీర కొంగు జారిపోతూ కనిపించింది. విక్కీ గబుక్కున ఆమె భుజం మీద చెయ్యి వేసి జారుతున్న పవిట పట్టుకొని జారకుండా చేశాడు. ప్రస్తుతం అతడి కోపం కంగారుగా మారటంతో, సరే ముందైతే మిగిలిన విషయం చూడండి, ఆ పనైనా సరైనా చూడండి అని, అమ్మా తనకి నా రూమ్ చూపించాలి, అలాగే కొన్ని ఆఫీస్ విషయాలు చర్చించాలి అంటూ అటు అనన్యకి ఇటు ఇంట్లో వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా అతడి రూమ్కి తీసుకుపోయాడు. అనన్య మతిపోయినట్టు అతడి వెనకే వెళ్ళింది. చూడపోతే అది విక్రాంత్ రూమ్ అని అర్థమవుతుంది. అందులో అతడి పిక్చర్స్ పెద్ద పెద్ద వాల్ పెయింటింగ్స్ లా అమర్చి ఉన్నాయి. విక్రాంత్ ఇంకెవరో ఫ్లాట్లో దిగి ఉన్నారు. అతడి ఫొటోస్ కూడా చాలానే ఉన్నాయి. అవన్నీ చూసి అనన్య విస్తుపోయి అతన్ని విడిపించుకొని, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు కమిలిని ఆంటీ కొడుకువా? అంటే నీకు నేను ఇక్కడికి వస్తున్నట్టు తెలుసా? ఎలా అసలు? ఏంటిది? నాకేం అర్థం కావడం లేదు అని అడిగింది.
విక్కీ ఆమె ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వకుండా టేబుల్ మీద ఉన్న తేనె సీసా ఓపెన్ చేసి ఆమె నోటికి అందించాడు. అనన్య అర్థం కానట్టు చూస్తూ ఆ తేనె తాగింది. ఇప్పుడు ఆమె నోటి మంట తగ్గింది, కానీ చాలా ప్రశ్నలు ఉన్నాయి. విక్కీ ఆమె పెదవిని అంటిన తేనె కర్చీఫ్తో తుడిచి ఇప్పుడు ఓకేనా అన్నాడు. ఆమె అవును అన్నట్టు తలాడించింది. విక్కీ షూ అసలు ఊపిరి తీసుకొని, అసలేంటి ఈ వాలకం, ఈ చీర కట్టుకోవడం ఏంటి, ఎక్కడికక్కడ జార విడుస్తూ అని ఆమె ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వకుండా తిరిగి ప్రశ్న వేశాడు. ఆమె తడబడుతూ, నువ్వే అన్నావుగా నాకు డ్రెస్ సెన్స్ లేదని, అందుకే ట్రెడిషనల్గా ట్రై చేశాను. నేను శారీ కట్టుకోవడం ఫస్ట్ టైం, అందుకే కంఫర్ట్గా లేదు. అయినా ఏమైంది నా చీరకి అని అడిగింది. విక్రాంత్ విసుక్కుంటూ, చీరంటే ఆడదాని అందాన్ని కప్పి ఉంచేలా ఉండాలి, ఇలా ఎక్స్పోజ్ చేస్తూ పబ్లిక్ ముందు ఉంచేలా ఉండకూడదు. ఆడది తన అందాన్ని ఆడతనాన్ని ఆమె భర్తకు మాత్రమే చూపించాలి, ఇలా అందరూ చూసేలా ఎక్స్పోజ్ చేయకూడదు. ఇదేం లండన్ కాదు, ఇండియా. ఇక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి, నీకు తెలిస్తేగా అని చివాట్లు పెడుతూ ఏదో ఆమెపై అతడికి హక్కు ఉంది అన్నట్టు చొరవగా పవిట కుచ్చుళ్ళు పెడుతూ జారకుండా చక్కగా పవిట సరిచేసి అక్కడ ఉన్న స్టాప్లర్ సహాయంతో పిన్ కొట్టాడు. నడుం వద్ద కుచ్చులు కూడా సరివాటిని టైట్గా పిన్ కొట్టి సెట్ చేశాడు. ప్రస్తుతం ఆమె ఎద భాగం కవర్ అయింది. అలాగే కుచ్చిళ్ళు జారే అవకాశం లేదు, పొందికగా ఉన్నాయి. కానీ సన్నని నడుము కనిపిస్తుంది. అది కూడా కవర్ చేయాలి అన్నట్టు చుట్టూ చూస్తూ ఒక ఫైల్కి రిబ్బన్ లాంటిది కట్టి ఉండడం చూసి దాన్ని తీసుకుని ఆమె నడుం చుట్టూ వడ్డానంలా కట్టాడు. ఇంకా పవిట కొంచెం కూడా అటు ఇటు వదలదు, సారీ కదలదు, నడవడానికి ఇబ్బంది ఉండదు. డ్రెస్లో ఎలా మూవ్ అవ్వచ్చో అచ్చం అలాగే ఆ చీరలో కూడా నడవగలరు. అలాగే అస్సలు ఎక్స్పోజ్ అవ్వదు. ఇప్పుడు సాంప్రదాయ తెలుగింటి ఆడపిల్ల అన్నట్టు ఉంది. విక్కీకి ఇప్పుడు ఊపిరి ఆడింది. షూ, ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో, నీ ఎగ్జిబిషన్ క్లోజ్ అయింది అమ్మయ్యా అంటూ ఉంటే అనన్య అతడి చర్య అడ్డుకోకుండా హెల్ప్ తీసుకుంది. ఇప్పుడు ఆమెకు అంతకంటే దారి లేదు. క్లియర్గా చెప్పాడుగా ఎక్స్పోజ్ చేస్తున్నాను అని. కానీ విక్రాంత్ భలే కట్టాడు శారీ, అసలు ఇబ్బంది లేదు, అయి భలే ఉంది, నాకు ఎలాంటి సమస్య లేదు, thank you అంటూ ఏదో గుర్తొచ్చినట్టు, అసలు నిన్నెవరు కట్టమన్నారు నాకు శారీ, అసలు నీకెంత ధైర్యం అని పొగరుగా అడిగింది.
విక్రాంత్ ఆమెకు దగ్గరగా వచ్చి, నాకు తెలుసు నువ్వు పొగరుగా అడుగుతావని. పొగరు కదా, సరే అయితే విను, నేను నీ బావని కదా, కాబోయే హస్బెండ్ని, అందుకే కట్టాను అన్నాడు. అనన్య అర్థం కానట్టు చూస్తూ, ఛీ నువ్వా, నాకు బావా ఎవరన్నారు అని కరిచినట్టుగా అతడి మీద ఎగురుతూ ఉంది. విక్కీ అస్సలు తగ్గలేదు. నువ్వే అన్నావుగా కమలిని గారు నీకు మేనత్త అని, ఆవిడ కొడుకు బావా కాబోయే హస్బెండ్ అని. అలా అయితే ఆ కొడుకు నేనేగా మరి, నేనేగా నీకు బావా కాబోయే అని మాట పూర్తి కాలేదు. అనన్య ఇరిటేట్ అవుతూ, ఇనాఫ్ మిస్టర్ మెంటల్, చాలు, ఇప్పటికే ఎక్కువైంది. సరే ఓకే, నేను తెలియకలా మాట్లాడాను. ఆంటీ నన్ను లంచ్కి పిలిస్తే నేను వెళ్తాను అంటే నువ్వు అడ్డుపడతావని అబద్ధం చెప్పాను, కేవలం ఆంటీ కోసం. ఆమె నాకు నచ్చరు, ఆవిడ సంతోషం చూడాలి అనుకున్నా, అందుకే అబద్ధం చెప్పి అయినా ఇక్కడికి రావాలని అలా మాట్లాడాను. కానీ మీకు తెలుసు కదా నేను ఇక్కడికి వస్తున్నా అని. ఎలా అసలు ఆంటీ మీ అమ్మగారని నాకెందుకు చెప్పలేదు అని అడిగింది. విక్కీ నవ్వుతూ, నిన్న నిద్రలో నువ్వేగా కలవరించావు, కమలిని ఆంటీ లంచ్కి పిలిచారు, ఈ మెంటల్ అడ్డుకుంటాడా, నేను ఎలా వెళ్ళాలి అని. అప్పుడే అర్థమైంది matter. Morning mom special guest వస్తుంది అంటే అది నువ్వే అని తెలిసి పోనీలే అని నా కోసం మ్యాగీ వండి తెచ్చిన నీకు స్పెషల్ డిష్ తినిపించాలని చూశాను. బట్ లాస్ట్లో స్పైసీ ఫుడ్ తిని ఇబ్బంది పడ్డావు. ఇది నా ఇల్లు అని తెలిస్తే నువ్వు ఇబ్బంది పడతావు అనే చెప్పలేదు. కానీ నువ్వు ఫ్రాడ్ కదా, అవసరానికి ఎలాంటి అబద్ధమైనా చెప్తావు, చూసావుగా. అబద్ధాలు మోసాలు చేస్తే పరిస్థితి ఇలాగే ఉంటుంది. నా మీదే ఎగురుతున్నావు, చేసిందంతా నువ్వు చేసి అని ఊహించని షాక్ ఇచ్చాడు. అనన్య మనసు చివుక్కుమంది. నేను మోసాలు అబద్ధాలు చేయలేదు, కేవలం ఆంటీ కోసం అని చెప్తూ, అయినా అర్థం చేసుకుని నీకు ఏం చెప్పినా వేస్ట్ అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ సౌరవ్ ఫోటో చూసి ఏదో అడగాలి అనుకుంది. కానీ సైలెంట్గా బయటికి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి, అసలు నీకు ఆంటీని ఆ రోజు సేవ్ చేసింది నేనే అని తెలుసా? తెలిస్తే నాకెందుకు చెప్పలేదు అని అడిగింది. విక్కీ తడబడుతూ చెప్పానుగా ఆ రోజు thanks అని, ఎందుకోసం అనుకున్నావు? అమ్మని సేవ్ చేసినందుకే అని దబాయించినట్టు ఆమె దగ్గరగా వచ్చి, ఇంకా ఈ చర్చ ఆపితే కిందికి వెళ్దాం. అసలే మా అమ్మ చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎక్కువసేపు ఇక్కడే ఉంటే స్టోరీ మారిపోతుంది. నిజంగా నీకు నేను బావా కాబోయే హస్బెండ్ అవ్వచ్చు. అంతకంటే గంగలో దూకడం ఉత్తమం అని ఆమెను తోసుకుంటూ ముందు కదిలాడు. అనన్య ఈగో హర్ట్ అయింది. నాది సేమ్ ఫీలింగ్ అని అతడితో కిందకొచ్చింది. ఆమె విక్కీతో అలా నడిచి వస్తుంటే కమలిని గారికి చాలా సంతోషం వేసింది. బాలు ఆశ్చర్యం, తుఫానేంటి ఇంత త్వరగా వెలిసింది అన్నట్టు చూస్తున్నాడు. భువన చెయ్యాలి అనుకున్న పని చేసి ఆమెను ఏడిపించింది, కానీ ఇప్పుడు ఆమెకి ఏడుపొస్తుంది. అనన్య చీరకట్టు మారింది. బావా అడగాలి అంటేనే మంటెత్తి పోతాడు. అలాంటిది ఆమె భుజం మీద చేయి వేసి మరీ గదిలోకి తీసుకువెళ్ళాడు అని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. రాజీ కూతురు వెనకే వెళ్ళిపోయింది. గాయత్రి మాత్రం అర్థం చేసుకుని ఆశ చంపుకుంది. బాలు చిన్న నవ్వు నవ్వాడు. అనన్య అతడి వైపు కోపంగా చూస్తూ, నీ సంగతి తర్వాత చెప్తా, ఒక్క మాట చెప్పుంటే ఈ మెంటల్ దగ్గర అన్ని మాటలు పడాల్సి వచ్చేది కాదు అనుకుంది. బాలు మనసులో అనుకున్నాడు, నా పని అయిపోయింది అని. కమలిని గారు అనన్య చెంపలు తడుముతూ, సారీరా, నిన్ను లంచ్కి పిలిచి కన్నీళ్లు తెప్పించాను అని చెప్తుంటే అనన్య ఎంతో ఎఫెక్షన్ చూపిస్తూ, అయ్యో ఆంటీ అదేం లేదు, నాకు ఇది మామూలే, ఎక్కువ స్పైసీ ఫుడ్ తినే ప్రతిసారి డైనింగ్ టేబుల్ వద్ద జరిగే సీన్ ఇది. It's okay aunty, ఇప్పుడు నేను బాగున్నా, అసలు ఇబ్బంది లేదు. హనీ తిన్నానుగా, అంతేకాదు నా శారీ కూడా ఇబ్బంది పెట్టడం లేదు అని చెప్పింది. ఆవిడ గమనిస్తూ, అవును పర్ఫెక్ట్గా ఉంది, నువ్వెలా ఉన్నా సూపర్ రా అంటూ మెచ్చుకున్నారు. అనన్య నవ్వుతూ thanks aunty అని చెప్పి ఇంక వెళ్ళనా అని అడిగింది. విక్రాంత్ ఉలిక్కి పడ్డాడు. అప్పుడేనా అన్నట్టు చూస్తుంటే ఆమెకు అతడి చూపు ఫీలింగ్ అర్థం కాలేదు. అందుకే మొహం తిప్పుకొని బాయ్ ఆంటీ అని చెప్తూ ఉంది. బాలు అనన్యకు దగ్గరగా వచ్చి, మేడం కూర్చోండి, మీకోసం ఒక స్పెషల్ ఏర్పాటు చేశారు అని అడిగాడు. అనన్య ఏంటి అన్నట్టు చూసి సోఫాలో కూర్చుంది. పక్కనే కమలిని గారు కూర్చొని నవ్వుతూ, అమ్మా అనన్య, నీ మెడలో గొలుసు భలే అందంగా ఉందమ్మా, ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారా ఏంటి అని కొడుకు వైపు ఒక లుక్ ఇచ్చి మరీ అడిగారు. విక్రాంత్ అయిపోయాను అన్నట్టు తల పట్టుకొని చూస్తున్నాడు. అనన్యకి మ్యాటర్ తెలీదు, అందుకే గిఫ్ట్ లాంటిది అయి ఉంటుందా ఆంటీ, సంథింగ్ స్పెషల్, మామ్ నా మెడలో వేశారనుకుంటా, నిజానికి ఇది నా మెడలో ఎలా వచ్చిందో తెలీదు, నైట్ నిద్రపోయాను, మార్నింగ్ చూస్తే మెడలో ఉంది అంటూ అసలు విషయం చెప్పింది. విక్రాంత్ టెన్షన్ గా చూస్తూ ఉన్నాడు. ఆవిడ ఓ అలాగా, బావుంది బావుంది అని దీర్ఘం తీస్తూ కొడుకు వైపు చూసి నవ్వారు. విక్రాంత్ కూడా వచ్చిరాని నవ్వు నవ్వుతూ ఈ పొగరు నన్ను ఇరికించింది అని నిట్టూరుస్తూ చూస్తున్నాడు. అంతలో ఆమె ముందు ఒక గ్లాస్ టేబుల్ ఉంచి చేరింది. దాని మీద అన్ని చాక్లెట్ ఐస్ క్రీమ్స్ తో చేసిన వెరైటీస్ ఉన్నాయి. ఆమె డైరీలో రాసింది తనకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ ఐస్ క్రీమ్ డాడ్ తినిపించారు అని. అందుకే విక్రాంత్ ఏర్పాటు చేశాడు. కానీ అనన్య దాన్ని చూసి భయంగా లేచి నిల్చుంది. ఏదో చూడకూడని దాన్ని చూసినట్టు తట్టుకోలేకపోయింది. గబుక్కున లేచి అక్కడి నుండి పక్కకు వచ్చేసి, నో నాకు వద్దు ప్లీజ్, నేను వెళ్ళాలి అని చెప్పింది. విక్రాంత్ డౌట్ గా చూస్తూ, ఎందుకొద్దు, నీకు చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇష్టమేగా, ఎందుకొద్దు, కాస్త తిను అన్నాడు. ఆమె కోపంగా చూస్తూ, నో ప్లీజ్, కడుపు నిండిపోయింది, ఇప్పుడు ఇంకేం తినలేను ఆంటీ, నేను వెళ్తున్నా అని భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే విక్రాంత్ అర్థం కానట్టు చూస్తున్నాడు. కమలిని గారు కంగారుగా ఆగమ్మా అంటూ ఆమె నాపి ఇలారా అని ఒక చోట కూర్చోమని చెప్పి, ఏమైందిరా అంతలా భయపడుతున్నావు ఇప్పుడు, ఏంటి ఐస్ క్రీమ్ తినవు అంతేగా, సరే వద్దు, ఒక 5 నిమిషాలు వెయిట్ చేయి చాలు వెళ్ళిపోదువు అని రాజీ కోసం చూసింది. ఆవిడ కనిపించలేదు. ఆవిడ మనసులో సంకోచం ఉన్నా తప్పలేదు అని ఆవిడే అనన్యకి కుంకుమ బొట్టు పెడుతూ చేతిలో చీర సారె పెట్టారు. అనన్య ఏంటిదాంటీ అని అడిగితే, ఇంటికొచ్చిన ఆడపిల్లకి ఇలా ఇవ్వడం ఆనవాయితీ చిట్టి తల్లి అని చెప్పారు. అనన్య సరే అంటే నేను వెళ్తాను అని హడావిడి చేస్తుంది. విక్రాంత్కి ఆమె ప్రవర్తన అర్థం కాలేదు. అతడు ఆమెను అడ్డుకొని ఆగు నేను వస్తాను అన్నాడు. ఆమె వద్దు అని చెప్పాలి అనుకున్నా అతడు వినడు అని తెలుసు. అందుకే ఎక్కువగా ఆర్గ్యూ చేయకుండా నా కారు ఉంది, మీరు వద్దు ప్లీజ్ అని ఇబ్బందిగా చెప్తూ ఉంటే, నీ కార్ తర్వాత బాలు తెస్తాడు, నువ్వు నా కారులో రా, ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి బయటకు నడిచాడు. అనన్య ఇంకేం వాదించలేదు, అతడి వెనకే నడిచింది. ఆ ఇరువురు బయటకు వెళ్తూ ఉండగా కమలిని గారు అనుకున్నారు, మీరిద్దరూ ఒక్కటే ఈ ఇంట్లో కలిసి ఎప్పుడు అడుగు పెడతారో ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అనుకుని వాళ్ళు కారెక్కి వెళ్లే వరకు చూస్తూ ఉండిపోయారు. కార్ రోడ్డు మీద వెళ్తూ ఉంది. అనన్య విక్రాంత్ నీళ్లు తిరిగాయి కళ్ళల్లో. అది విక్రాంత్ గమనించలేకపోలేదు. లండన్ చేరుకున్న నీల్కి విక్రాంత్ మాటలు పుండు మీద కారం వేసినట్టు అనిపించాయి.
ఆ విక్రాంత్ ప్రతిక్షణం అనన్య దగ్గరే ఉంటున్నాడు. నేను ఫోన్ చేసిన వాడికి తెలుస్తుంది. నేరుగా వెళ్ళినా వాడు ప్రత్యక్షం అవుతున్నాడు. ఎలా వాడికి అనన్యపై అంత ఇంట్రెస్ట్, ఫోకస్ ఎలా? వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి? నాకు వాడి హిస్టరీ మొత్తం తెలియాలి. సదానందం హెల్ప్ తీసుకోవాలి. డాడ్ చూసుకుంటానని చెప్పారు. కానీ లేట్ చేయడం నాకు ఇష్టం లేదు. నెల రోజులు నేను ఇక్కడే కూర్చుంటే వాడు అనన్యని ఎగరేసుకుపోతాడు అని ఆవేశపడుతూ ఉండగా అతడి వద్దకు అనన్య విక్రాంత్ అప్డేట్స్ వచ్చాయి. మెయిల్ ఓపెన్ చేసి చూసిన నీల్ తట్టుకోలేకపోయాడు. అందులో ఒక ఫోటో ఉంది. అనన్య అందంగా చీర కట్టుకొని ముస్తాబయ్యి విక్రాంత్ ఇంటికి వెళ్ళింది. విక్రాంత్ ఆమెను లంచ్కి ఇన్వైట్ చేశాడని తెలుస్తుంది. తిరిగి ఇద్దరు విక్రాంత్ కారులో బయటకు వచ్చినట్టు సమాచారం. అర్ధరాత్రులు రోడ్డు మీద టీ, మిట్ట మధ్యాహ్నం నూడిల్స్, ఇప్పుడు ఏకంగా విక్రాంత్ ఇంట్లో లంచ్. అంతే, నీల్ పిచ్చెక్కిపోతూ నో, వీలేదు, నేను ఒప్పుకోను. అనన్య, ఇంత అందంగా నా కోసం నువ్వెప్పుడు రెడీ అవ్వలేదు. అసలు నువ్వు చీర కట్టిందే లేదు. ఎంత అందంగా నవ్వుతున్నావు, నేను నీ నవ్వు చూసిందే లేదు. అంటే నేను విక్రాంత్కి భయపడి వెళ్ళిపోయాను అనుకుని విక్రాంత్ కోసం రెడీ అయ్యావా? నీకు వాడు కావాలా? నేను వద్దా? చెప్తాను. నీకు నా సంగతి తెలిసి కూడా తప్పు చేశావనన్యా, విడిచిపెట్టను నిన్ను, అలాగే ఆ విక్రాంతిని కూడా విడిచేదే లేదు అని సదానందంని కాంటాక్ట్ అయ్యి నోటికొచ్చినట్టు తిడుతూ, నన్ను లండన్ పంపించి మీరు అక్కడ చేస్తుందేంటి హా? ఆ విక్రాంత్ అనన్యని లంచ్కి డిన్నర్కి తీసుకుపోతుంటే ఏమి పట్టనట్టుంటే ఎలా? నాకు మీరేం చేస్తారో తెలీదు. ఆ అనన్య విక్రాంత్ అంటేనే అసహించుకునేలా చేయండి. అంతేకాదు, అసలు విక్రాంత్ ఎవరు, వాడి హిస్టరీ అంతా నాకు తెలియాలి, చెప్పండి అని అడుగుతుంటే సదానందంకి అల్లుడు అంత పెద్ద వర్క్ తనకు అప్పచెప్పాడు వెనక కారణం అర్థమైంది. అల్లుడు చాలా తెలివిగా నన్ను బయటకు పంపించి నువ్వు అనన్యతో విందు వినోదాలు చేసుకుంటున్నావా, చెప్తా నీ సంగతి అని మనసులో వ్యూహం చేస్తున్నాడు. నీల్కి విక్రాంత్ హిస్టరీ అంతా చెప్పాడు. అతడి బిజినెస్లు, ఫ్యామిలీ పొజిషన్, కన్న తండ్రి వాడికి ప్రస్తుతం పెద్ద శత్రువని, బిజినెస్ లో ఇద్దరు పోటీ పడుతున్నారని, మాలిని జిత్తుల మారితనం అన్ని విషయాలు చెప్పాడు. నీల్ ఆలోచిస్తూ ఓకే, వాడంతా చూడాలి, బట్ తొందరపడద్దు. డాడ్ సరిగ్గానే చేశారు. పోలీస్ స్టేషన్లో వాడితో తలపడకుండా బయటకొచ్చి నేను మంచి పని చేశాను, ఇప్పుడు నాకు క్లియర్ అయింది వాణ్ణి ఎలా దెబ్బ కొట్టాలో, అనన్యని ఎలా సొంతం చేసుకోవాలన్నది అర్థమైంది. ఓకే, నువ్వు నేను చెప్పిన పనిలో ఉండు, నేను వేరే వే ప్లాన్ చేస్తాను అని ఫోన్ కట్ చేశాడు. సదానందం ఆవేశంగా ఇంటికి చేరుకొని అక్కడ భార్య మీద తన కోపం చూపిస్తుంటే ఆవిడ ఏడుస్తూ నన్నేం చేయమంటారు? మీ అక్కయ్య గారు ఆ పిల్లని ఇంటికి పిలిచి మా చేతే మర్యాదలు చేయిస్తారని. భువనని చూడండి, ఉదయం నుండి మంచినీళ్ళు కూడా ముట్టడం లేదు అని బాధగా చెప్పింది. సదానందం భువనని తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ప్రస్తుతం అతడి దుష్టబుద్ధి కూతురు మెదడులోకి ఎక్కించే పనిలో ఉన్నాడు. గాయత్రి అదంతా చూస్తూ ఉంది. ఆమెకు ఎందుకు ఇదంతా నచ్చలేదు. బావకి మీ నచ్చలేదు. తను అనన్యని ఇష్టపడుతున్నట్టు అర్థమైంది. ఇంక అనవసరమైన ఆశలు పెంచుకోవడంలో అర్థం లేదు అని తెలుసుకుంది. అందుకే నాన్న అక్క మధ్య తాను ఉండకూడదు. వాళ్ళు నచ్చింది చేసుకుని నేను మాత్రం నా లైఫ్ నాకు నచ్చినట్టు ఉంటాను అని ఆమె గదిలోకి వెళ్ళిపోయింది. ఒక బుక్ మధ్యలో ఉన్న ఫోటో తీసి చూసుకుంటూ, నిన్ను నా మనసులో నా మనసు ఇష్టపడుతున్నా నాన్న చెప్పాడని బావ కోసం సిద్ధమయ్యాను. కానీ నాకు బావ దక్కడని అర్థమవుతుంది. ఇంకా నా మనసు మోసం చేసుకోలేను. ఏదో ఒక రోజు నా మనసులో మాట నీ నోట చెప్పిస్తా అని సంతోషపడింది. కమల్ మల్హోత్రకి కొడుకు ఆవేశంగా ఉన్నాడని తెలిసింది. ప్రస్తుతం విక్రాంత్ అనన్యతో హ్యాపీగా ఉన్నాడు అని తెలిసింది. కొడుకు మాట ఇచ్చాడు. మన శత్రువు టెన్షన్లో ఉంటే జాగ్రత్త పడతాడు, అదే సంతోషంగా ఉంటే ఏమరపాటు పడతాడు. మనకి కావలసిన అవకాశం అదే. నువ్వు ఆవేశపడకు, నేను అంతా చూసుకుంటానని నమ్మకంగా చెప్పి కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు. విక్రాంత్ ఇంటి నుండి బయలుదేరారు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. కార్ నడుపుకున్న విక్రాంత్ ఆమె కన్నీళ్లు చూసి ఇంకా నా వల్ల కాదు అన్నట్టు కార్ సడన్ బ్రేక్ వేశాడు. అనన్య ఉలిక్కిపడి ఏమైంది అన్నట్టు చూస్తుంటే అతడు అదే ప్రశ్న వేశాడు. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అందుకే తడబడుతూ ఏమైంది? ఏం లేదు, ఇంటికి వెళ్ళాలి, ప్లీజ్ కార్ స్టార్ట్ చేయి అని అడిగింది. విక్రాంత్ అర్థం కానట్టు చూస్తూ, ఇందాకటి వరకు బాగానే ఉన్నావు కదా, నా మీద అరిచావు కూడా, మరేమైంది? ఆ కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? చాక్లెట్ ఐస్ క్రీమ్ చూడగానే ఎందుకంత భయపడ్డావు చెప్పు అని మొండిగా ప్రశ్నించాడు. అనన్య కోపం చూపిస్తూ, ఏంటిది, ఎందుకు అదే విషయం అడగడం? ఏం లేదంటున్నాగా, ఇంటికి వెళ్ళాలి, ఆలస్యం అవుతుంది, మామ్ వెయిట్ చేస్తుంటారు అని మాట మారుస్తూ ఉంటే విక్రాంత్ కోపంగా చూస్తూ, ఇంటికే తీసుకువెళ్తున్నా కానీ నాకు విషయం తెలియాలి, ఎందుకు డల్ అయ్యావు చెప్పు, లేదా కార్ స్టార్ట్ అవ్వదు చెప్పు అని ఆమెను ఇబ్బంది పెడుతూ అడిగాడు. మరి అనన్య ఏం చెప్తుంది, ఏంటి అసలు తన వెనక హిస్టరీ ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.